Hello friends, welcome to my passion. ముందు వీడియోలో బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అనేది చూసాం కదా, ఇప్పుడు దాని స్టిచ్చింగ్ వీడియో అనేది చూద్దాం. కట్ చేసుకున్న పార్ట్స్ అన్నీ లైనింగ్, ఒరిజినల్ అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి వేసుకుని అన్నీ జాయిన్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదండి, బ్యాక్ ఓపెన్ కదా బ్లౌజు. బ్యాక్ పార్ట్లో ఒక పార్ట్ తీసుకుని మొత్తం చుట్టూ కార్నర్స్ దగ్గర సూది అనేది పైకి పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే ఎక్కడ ముడతలు అనేది రాకుండా ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ ఇది. ఫ్రంట్ ప్రిన్స్ కట్, ఆ పార్ట్స్ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని లైనింగ్ ఒరిజినల్ ఎక్కడ ముడతలు అనేది రాకుండా జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చిన క్లాత్స్ అన్నీ కట్ చేసుకోవాలి. కార్నర్ పార్ట్స్లో మాత్రం సూది కిందకి పై లేపుకుని క్లాత్ అనేది పైకి తీసుకోవాలి, లేదంటే ముడతలు అనేది బాగా ఎక్కువగా వస్తాయి. మొత్తం చుట్టూ వచ్చిన ఎక్స్ట్రా క్లాత్స్ అన్నీ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అతికేసాం, ఫ్రంట్ పార్ట్ కూడా అతుక్కున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ పార్ట్, హ్యాండ్స్ పార్ట్ అనేది జాయింట్స్ పడుతున్నాయి, దానికి జాయింట్స్ కూడా వేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అలాగే ఎలా అయితే జాయింట్ చేస్తున్నామో అలాగే చేసుకోవాలి. హ్యాండ్స్కి చివర స్కాలప్ అనేది ఇచ్చాడు ఒరిజినల్కి, అది మనం లైనింగ్ వేసుకుని ఎలా అతుక్కోవాలో ఇక్కడ చూద్దాం. లైనింగ్ని ఒక పక్కన ఫోల్డింగ్ చేసుకుని అలా స్టిచ్ చేసుకోవాలి. ఆ స్టిచ్ చేసిన దాన్ని యాజ్ it is దాని మీద పెట్టుకుని అతుక్కోవాలి. హ్యాండ్స్ పార్ట్ అతుక్కునేటప్పుడు చంకలోతు అనేది రెండు ఒక సైడ్కి వచ్చేస్తుంది, అటు ఇటు చూసుకుని అతుక్కోవాలి.
ఎక్స్ట్రా వచ్చిన పార్ట్స్ అన్నీ కట్ చేసుకోవాలి. Boat neck blouse cutting video కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది మెన్షన్ చేస్తాను, చూడండి. ఇప్పుడు పట్టీ అండి, బ్యాక్ నడుముకి పట్టీ అనేది వేయాలి కాబట్టి పట్టీని ఇలా జాయిన్ చేసుకోవాలి. నడుముకి పైపింగ్ అనేది వేయకుండా నడుము పట్టీ అనేది వేస్తున్నాం మనం. నడుము పట్టీని ఇలాగా రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్కి నడుము పట్టీ అనేది స్టిచ్ చేసుకున్నాం. బ్యాక్లో రెండో పార్ట్కి కూడా నడుము పట్టి స్టిచ్ చేసుకున్నాం. ఇప్పుడు బ్యాక్ డాట్స్ అండి, ఒక పావు ఇంచు గ్యాప్ ఉండేలాగా వేసుకుని ఒక మూడున్నర ఇంచులు పైకి వేసుకోవాలి. ఉక్సులు పట్టి రైట్ సైడ్ ఉక్సులు పట్టి అనేది వేసుకోవాలి. వీడియోలో ఎలాగైతే చూపిస్తున్నానో అలాగే వేసుకోవాలి. తాళ్ళు పట్టి అండి, తాళ్ళు పట్టి అనేది కింద నుంచి వేయాలండి. కింద నుంచి పైకి ఫోల్డ్ చేయాలి తాళ్ళు పట్టి. చూసారా, వన్ టూ అలా టూ స్టెప్స్ వచ్చేలాగా తాళ్ళు పట్టి అనేది వేయాలి. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేసిన తర్వాత రెండు సమానంగా వచ్చినాయా లేదా అనేది చూసుకోవాలి. రెండు ఈక్వల్గా వచ్చినాయి కదా. ఇప్పుడు front part prince cut cutting అనేది రెండు సాగదీయకుండా సమానంగా వచ్చేలాగా స్లోగా అతకాలి. చూసారు కదా వీడియోలో రెండు ఈక్వల్గా వచ్చాయి. ఒక్కొక్కరికి చంక దగ్గర కానీ కింద కానీ అది సాగిపోతూ ఉంటుంది, అలా సాగకుండా చూసుకోవాలి. చూసారా ఫిట్టింగ్ ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా పట్టీ అనేది వేసుకోవాలండి. అక్కడ జాయింట్లు ఉన్నాయి కదండి, ఆ జాయింట్ల దగ్గర పట్టీ అనేది వేసినప్పుడు చిన్న కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే అది వెనక్కి ఫోల్డ్ చేసినప్పుడు ముడత రాకుండా ఉంటుంది. ఇప్పుడు షోల్డర్స్ రెండు అతుక్కోవాలండి, జాయింట్ చేసుకోవాలి. అటు షోల్డర్ ఇటు షోల్డర్. షోల్డర్ జాయింట్స్ కొంచెం ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి క్రాస్గా. ఇప్పుడు piping one and half inch వెడల్పు ఉండేలాగా పైపింగ్ క్లాత్స్ని కట్ చేసుకుని ఒక సైడ్ నీట్గా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. డబుల్ ఫుట్ మీదే థ్రెడ్ పైపింగ్ అనేది వేస్తున్నాం మనం, సింగిల్ ఫుట్ అయితే పెట్టలేదు. ఒక పావు ఇంచు గ్యాప్లో పైపింగ్ క్లాత్ బ్లౌజ్ క్లాత్ ఉండేలాగా జాయిన్ చేసుకోవాలి. థ్రెడ్ పైప్ థ్రెడ్ పెట్టేటప్పుడు బ్యాక్ సైడ్కి తిరిగేలాగా ఉండాలంటే టక్స్ అనేది కంపల్సరీ ఇచ్చుకోవాలండి. కార్నర్స్ తిరిగే చోట టక్స్ ఎక్కువగా ఇచ్చుకుంటే థ్రెడ్ పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, థ్రెడ్ అనేది క్లాత్లో పెట్టుకుని ఫోల్డింగ్ చేస్తాం. ఇది డ్రాప్ షేప్ నెక్ కావడం వల్ల థ్రెడ్ తిరిగే చోట పైన కట్స్ అనేది ఇచ్చుకోవాలి తిరగడానికి. అలా చేయడం వల్ల ఈజీగా తిరుగుతుంది. మొత్తం ఫోల్డ్ చేసుకుని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఒక సైడ్ కుట్టుకున్న తర్వాత రెండో సైడ్ కూడా క్లాత్ని ఫోల్డ్ చేసి వెనకాల క్లాత్ అనేది పైకి రాకుండా ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. పైపింగ్ వేయడం అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్, మిడిల్ నుంచి హ్యాండ్స్ జాయింట్ చేస్తే ఈక్వల్గా వస్తుంది.
హ్యాండ్స్ జాయింట్ అనేది హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఉండాలి. అలా ఉండకపోతే జాయింట్స్ ఓపెన్ అయిపోయి విడిపోతుందండి క్లాత్. ఒకసారి కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి దాని మీద స్టిచ్చింగ్ వేయాలి. అటు సైడ్ హ్యాండ్ కూడా సేమ్ మిడిల్ నుంచి ఇప్పుడు జాయింట్ పార్ట్ జాయింట్ పార్ట్ చివర ఒక స్టిచ్ అనేది వేసుకుంటే బ్లౌజ్ అనేది కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ప్లస్ సింబల్ వచ్చేలాగా మధ్యలో మనకి ఎంతైతే ఖర్చు పెట్టామో అక్కడికి మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, జాయింట్స్ అనేది నాకు ఎంత పర్ఫెక్ట్గా సరిపోయాయో. సేమ్ అటు సైడ్ కూడా నేను ఖర్చు అనేది టూ ఇంచెస్ పెట్టాను. నాకైతే తీసుకున్న మెజర్మెంట్కి సరిపోయింది. బ్లౌజ్ మెజర్మెంట్ కూడా నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. థర్టీ టూ ఇంచెస్ ఈ బ్లౌజ్ వెయిట్ సైజ్ వచ్చి. చూసారు కదా బ్లౌజ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు డోరీ స్టిచ్ చేస్తున్నానండి. డోరీస్ స్టిచ్ చేసేటప్పుడు అవి ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉండాలి అంటే సైడ్ స్టిచ్ అనేది వన్ ఇంచ్లో పెట్టుకుని ఇలాగా స్లోగా సన్నగా స్టిచ్ చేసుకోవాలండి. లూప్ టర్నర్ హెల్ప్ తీసుకుని డోరీని తిరగేయాలి. ఈ కస్టమర్ డోరీసే వేయమన్నారు, బ్యాక్ పార్ట్ని పెట్టొద్దన్నారు.
డోరీస్కి చివర కుచ్చులు అనేది మన ఇష్టం. సింపుల్గా కావాలంటే సింపుల్గా వేసుకోవచ్చు. స్టిచ్చింగ్ రాని వాళ్ళకి కూడా చాలా అర్థమయ్యే ప్రాసెస్ అండి. బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఫినిషింగ్, ఫిట్నెస్ ఎంత నీట్గా వచ్చిందో. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.